హాయ్ ఫ్రెండ్స్, SAMAJIKA SPRUHA ఛానల్కు స్వాగతం. ఫ్రెండ్స్, రీసెంట్గా జరిగిన సంఘటన ఫ్రెండ్స్, పిఠాపురం నియోజకవర్గంలో ఈ యొక్క అగ్రవర్ణాల వాళ్ళు తక్కువ వర్ణాల వాళ్ళని ఎస్సీలని ఎందుకని ఊరి నుంచి బహిష్కరిస్తున్నారు అనేది ఎప్పటి నుంచో అనాదిగా చూస్తూనే వింటూనే ఉంటున్నాం ఫ్రెండ్స్. ఎందుకని ఈ యొక్క వ్యత్యాసం ఉంది అనే దాని గురించి ఈ యొక్క నా యొక్క ఎక్స్ప్లెనేషన్ ఫ్రెండ్స్. నా ఎక్స్ప్లెనేషన్గా మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఈ యొక్క అగ్రవర్ణాల వాళ్ళకి అండ్ ఈ యొక్క ఎస్సీలకి అండ్ ఎందుకని ఈ వ్యత్యాసం ఉందనేది మనం పూర్వం అనాది నుంచి మనం చెక్ చేద్దాం ఫ్రెండ్స్. అండ్ నాకు దొరికిన కొన్ని సంఘటనల ఆధారంగా ఈ యొక్క ఎక్స్ప్లెనేషన్ అనేది చెప్పబోతున్నాను ఫ్రెండ్స్. అండ్ ఎవరిని ఉద్దేశించింది కాదు ఫ్రెండ్స్, అండ్ నాకు దొరికిన కొన్ని సంఘటనల ఆధారంగా మాత్రమే చెప్పబోతున్నాను ఫ్రెండ్స్. అండ్ ఫ్రెండ్స్, ఎక్కువగా రాజుల హయాం నుంచి ఇప్పటి వరకు ఏదైతే పిలువబడే అగ్రవర్ణాల వాళ్ళు వీళ్ళు మాత్రమే రాజుల యొక్క ఆస్థానంలో అండ్ పండితులుగా, మంత్రులుగా, సేనాధిపతులుగా ఉండేవారు ఫ్రెండ్స్. ఏదైతే పిలువబడే ఎస్సీలు వీళ్ళు ఓన్లీ సైనికులుగా అండ్ వ్యవసాయ వృత్తుల్లో అండ్ ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు వీళ్ళందరూ కూడా వీళ్ళు ఉండేవాళ్ళు ఫ్రెండ్స్. ఎక్కువగా ఈ యొక్క ఎస్సీలని సైనికులుగా ఉపయోగించుకునేవాళ్ళు. ఎందుకంటే వాళ్ళు కత్తులతో ఎక్కువగా సహవాసం చేసేవాళ్ళు, కత్తుల్ని అవలీలగా తిప్పేవాళ్ళు. అండ్ యుద్ధంలో కూడా ఎక్కువగా చావు ఎదురెళ్ళి మరీ పోరాడి వీరత్వంగా వాళ్ళు ఉండేవాళ్ళు ఫ్రెండ్స్. అందుకే వాళ్ళకి అనాదిగా నుంచి వస్తున్న వాళ్ళ కోపం అనుకోండి, లేకపోతే వాళ్ళ యొక్క ధైర్యం అనుకోండి, వాళ్ళ యొక్క మూర్ఖత్వం అనుకోండి, ఏదైనా కానీ వాళ్ళ ఒక ఫస్ట్ నుంచి ఉన్నది కాబట్టి వాళ్ళు కత్తులతో ఎక్కువగా సహవాసం చేసేవాళ్ళు, కత్తుల్ని ఎక్కువగా ఉపయోగించేవాళ్ళు ఫ్రెండ్స్. అందుకనే వాళ్ళకి సైనికులుగా వాళ్ళని ఎక్కువగా ముందుంచేవాళ్ళు ఫ్రెండ్స్. అండ్ అలాగే ఈ యొక్క అగ్రవర్ణాల వాళ్ళకి ఎడ్యుకేషన్ అంటే ఏదైతే మనకి పంతులుగా పిలువబడే వీళ్ళందరూ కూడా రాజులు ఏం చేసేవాళ్ళు అంటే వేరే దేశానికి పంపించి అక్కడ ఏదైతే లాంగ్వేజ్ ఉందో ఆ లాంగ్వేజ్ని నేర్చుకోమని చెప్పి అక్కడ పంపించి అక్కడ వాతావరణం, అక్కడ పరిస్థితులు, వాళ్ళ యొక్క కల్చర్ని అన్నీ కూడా నేర్చుకొని రమ్మని చెప్పి వాళ్ళని అక్కడ పంపించేవాళ్ళు ఫ్రెండ్స్. అక్కడ పంపించి ఈ యొక్క పండితుల్ని మళ్ళీ మళ్ళీ రప్పించుకొని ఇక్కడ వీళ్ళకి ఆ యొక్క భాషల్ని అన్నీ కూడా నేర్పించేవాళ్ళు ఫ్రెండ్స్. ఆ గురుకులం పాఠశాలలో రాజుల పిల్లలకు మాత్రమే, మంత్రుల పిల్లలకు మాత్రమే చదువు అనేది చెప్పించేవాళ్ళు ఫ్రెండ్స్. అందుకని తక్కువగా ఎడ్యుకేషన్ అనేది ఉండేది ఫ్రెండ్స్. అండ్ ఈ అగ్రకులాల వాళ్ళకి ఎందుకని వివక్ష వచ్చిందంటే, ఈ అగ్రవర్ణాల వాళ్ళు ఈ ఎస్సీలని ఎక్కువగా తిట్టేవాళ్ళు, కొట్టేవాళ్ళు ఫ్రెండ్స్. అండ్ వాళ్ళు ఉత్తి పుణ్యానికి తనులు తినకుండా వాళ్ళ మీద తిరగబడేవాళ్ళు కాబట్టి వాళ్ళ మీద వివక్ష చూపించి వాళ్ళని దూరం పెట్టేవాళ్ళు ఫ్రెండ్స్. అందుకనే వీళ్ళు ఎస్సీలుగా పిలువబడే వీళ్ళు కూడా చావుకి భయపడని వ్యక్తులు కాబట్టి అండ్ తిరగబడే స్వభావం కాబట్టి, యుద్ధ వీరులు కాబట్టి వీళ్ళు భయపడకుండా వాళ్ళ మీద తిరగబడి ఎందుకు వృధాగా మమ్మల్ని ఒక మాట అంటారని చెప్పి వీళ్ళు తిరగబడటం వలన వీళ్ళని దూరం పెట్టి వీళ్ళని వివక్ష అనేది చూపించేవాళ్ళు ఫ్రెండ్స్. అండ్ వీళ్ళకి చదువును కూడా అండ్ దక్కనిచ్చేవాళ్ళు కాదు ఫ్రెండ్స్. డబ్బు అంటే ఏమిటో తెలియదు, అండ్ కల్చర్ అంటే ఏమిటో తెలియదు, భాషలు అంటే ఏమిటో తెలియదు, అండ్ వీళ్ళకి ఏమీ తెలియదు ఫ్రెండ్స్. ఏమీ తెలియని వ్యక్తులుగా వీళ్ళని ఉంచేశారు ఫ్రెండ్స్. ఏమీ చెప్పనివ్వకుండా, ఎందుకంటే తిరగబడ్డారు కాబట్టి వీళ్ళకి ఏమీ చెబితే వీళ్ళు ఎక్కడ తెలివితేటలు నాలెడ్జ్ గెయిన్ చేసుకుంటారని చెప్పి వీళ్ళకి తలవండిచ్చేవాళ్ళు కాదు. వాళ్ళకేంటంటే దేశ విదేశాలకు పంపించేవాళ్ళు పండితుల్ని, అక్కడ నుంచి మళ్ళీ వీళ్ళకి వచ్చేవాళ్ళు, వీళ్ళకి ఆస్థానంలో చెప్పించేవాళ్ళు గురుకులం పాఠశాలలో. ఆ మంత్రులకి అండ్ రాజుల పిల్లలకి మాత్రమే నాలెడ్జ్ అనేది అండ్ అక్కడ ఉన్న ఆచారాలు అన్నీ కూడా వీళ్ళకి చెప్పించేవాళ్ళు ఫ్రెండ్స్. అందుకనే ఈ యొక్క వీళ్ళకి ఏమీ తెలిసేది కాదు ఫ్రెండ్స్. ఏదైతే చెప్పబడే అగ్రవర్ణాల వాళ్ళు వీళ్ళెవ్వరికైనా కానీ ఏదైతే సాగు భూమి ఏదైతే ఉందో, మెట్ట భూమి ఏదైతే బీడు భూమో ఏదైతే శిస్తు కట్టించుకునేవాళ్ళు కాబట్టి ఆ శిస్తుని బట్టి వీళ్ళు ఎక్కువ శిస్తు ఎక్కడ వస్తుందో చూసుకొని అవి మాత్రమే వీళ్ళు నాలెడ్జ్ మైండ్లో పెట్టుకొని అవి మాత్రమే వీళ్ళు కొనుగోలు చేసుకునే విధంగా అండ్ వీళ్ళు ఉంచేవాళ్ళు ఫ్రెండ్స్. అందుకనే వాళ్ళు అలా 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 వందల ఎకరాలు, 200 ఎకరాలు అలా దమ్మిడ అర్ధన పెట్టేసి వీళ్ళు కొనేసుకునేవాళ్ళు ఫ్రెండ్స్. అందుకని వాళ్ళకి నాలెడ్జ్ అనేది ఉంది కాబట్టి వాళ్ళు కొనుక్కొని పెట్టుకునేవారు ఫ్రెండ్స్ అప్పట్లో. అట్లాగా వీళ్ళు బ్రిటిష్ హయాం ఎప్పుడైతే వచ్చిందో వీళ్ళందరిని చూసి మిషనరీస్ ఓపెన్ చేసి ఎస్సీలు కూడా చదువుకోవచ్చు, ఎవరైనా చదువుకోవచ్చు అని చెప్పేసి వాళ్ళని ప్రోత్సహించి మిషనరీస్ పెట్టి చదివించేవాళ్ళు ఫ్రెండ్స్. అలా చదివించబడ్డదే బాబాసాహెబ్ అంబేద్కర్. ఆయన ఎన్ని డిగ్రీలు సంపాదించారో మనం చెప్పలేం ఫ్రెండ్స్. ఆ యొక్క వీళ్ళెవ్వరూ చేయలేని, అగ్రవర్ణాల వాళ్ళు చేయలేని డిగ్రీలు కూడా ఈ యొక్క ఎస్సీలుగా పిలువబడే వీళ్ళు అంబేద్కర్, బాబాసాహెబ్ అంబేద్కర్ గారు మాత్రమే ఈ యొక్క డిగ్రీలని సంపాదించుకోగలిగారు ఫ్రెండ్స్. అంటే వీళ్ళు ఎందులోనూ తక్కువ కాదు friends. And thank you for watching.